వేలు రెండు వేలు ఉంటాయి అంతే. మనకు పట్టి రావడం ఇంపార్టెంట్ మనకి.
అంతే, పట్టి ఇంపార్టెంట్, పట్టి బయటికి వెళ్ళిపోతే కాయలు
అది ఇప్పుడు మనం లోడు కోపిస్తేనే మనం రేపు మందుకు వేయగలుగుతాం. అది
అంతే కదా. సో ఇంకా మీకు ప్రాబ్లం ఏముంది?
ఇంకా మనకి అక్కడక్కడ రైట్ పూత రాలుతుందండి. అది కూడా మా బ్రదర్ని అడిగాం, ఏందన్నా ఇట్లా పూత రాలుతుంది అంటే మీరు చాలా లేట్ చేశారు, దీనికి ఒక కాల్షియం లోపం ఉంది, మీరు కాల్షియం ఎక్కాలి. ఎందుకంటే మనకి అంత రైతు కాదు కదా, మనం తోటలు తీసుకున్నాం కాబట్టి మనకు అనుభవం లేదు, కటింగ్ చేసుకున్న వరకే మంది. ఇలా మరి బ్రదర్ ఇట్లా పూత రాలుతుందంటే దీనికి కాల్షియం లోపం ఉంది బ్రదర్, మీరు ఒకటి ఎయిట్ డేస్కి ఒకసారి కాల్షియం ఒక ఎయిట్ కేజీస్ ఎయిట్ కేజీస్ ఎక్కేయండి, మీకు తొందరగా సెట్ అవుతుందని కూడా చెప్పారు. అది కూడా మేము వాడతాం.
సో మంచిదండి, ఎందుకంటే పూత మెయిన్ ఇంపార్టెంట్ మనకి, పై వచ్చే కాపు మెయిన్ ఇంపార్టెంట్.
అవునండి
దాన్ని మనం ఏం చేయాలంటే పూత గోధుమ కలర్ వచ్చి రాలిపోతూ ఉంటుంది.
అవునండి
సో అది మన కింద కాయలు చూసుకోవద్దు, ఎప్పుడు మురిసిపోవద్దు.
ఓకే అండి
కింద కాయలు అలాగే ఉంటుంది, కింద మీరు కటింగ్ చేస్తూనే ఉంటారు, పైన వచ్చే పూత ఆగాలి, కాయ అవ్వాలి మనకి వెంటనే విత్ ఇన్ సెకండ్లో అయిపోతుంది అది ఏదైనా సరే.
అవునండి
కింద కటింగ్ అయ్యే కొద్దీ పైన వస్తూ ఉంటుంది మనకి అది, అంతేగాని ఒకసారి పైకి వెళ్ళి నువ్వు కొయ్యలేవు, పైకి రావు.
అవునండి అవునండి
సో ఏం చేయాలంటే ఇప్పటికైనా సరే గ్రాండ్స్ అయినా సరే ఏదైనా సరే కాల్షియం న్యూట్రియంట్ మీకు అక్కడ మంచి కెమికల్ లేకపోతే మనం సంప్రదించండి.
ఓకే అండి ఓకే అండి
నేను బయట వాడుకోద్దాంట్లే, వాడుకోండి, నమ్మకం లేకపోతే మనకి సంప్రదించండి.
అవును
ఇప్పుడు మీరు ఇలా చెప్పారు ఫంగిసైడ్ ముందు ల్యాన్సర్ కూడా వాడారు, మీరు వాడిన తర్వాత రిజల్ట్ లేక నాకు ఫోన్ చేశారు.
అవును అవునండి చేయలేదండి.
స్టార్టింగ్ నాకు చేయలే మీరు, నాకు కోపం వద్దు, నాకు కోపం కాదు, ఎందుకంటే రైతు బయట వాడతారు ఫస్ట్, వాడిన తర్వాత రిజల్ట్ లేక మనం సంప్రదిస్తున్నారు.
అవునండి అవునండి
ఒక్కొక్క రైతు వచ్చేసి లక్షలు నష్టపోయారు తెలుసా, నష్టపోయారు.
అవునండి వాళ్ళు వీళ్ళు వస్తున్నారు, ఆ మందు కొట్టండి ఈ మందు కొట్టండి, ఇట్లా వస్తాయి పట్టీలు వస్తాయి అట్లా వస్తాయి పట్టీలు, దానికి సా సాలకేయండి.
పెద్దనా ఇట్రా ఇట్రా పెద్ద ఇట్రా ఒకసారి ఇట్రా ఒకసారి ఇట్రా వచ్చి వెళ్ళిపో,
అది ఇదండి అసలు అసలు
పడేసా.
అది వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు. మనం ఆల్రెడీ ఒక ముప్పై నలభై వేలు దాకా మందులు కొట్టాము. తర్వాతకి మనకి ఏంది మరి ఇంత తీసుకున్నాం, మనకి ఇంత పట్టీలు వచ్చినాయి పర్లేదు, కొంచెం ఫంగిసైడ్ ఆగింది, ఇప్పుడు కొంచెం పూత ఉంది, ఆ పూతకు కూడా మన బ్రదర్ కాల్షియం అని చెప్పారు, అది కూడా వాడతాం, దాంట్లో అయితే పర్లేదు. కొంచెం బ్రదర్ ఏంటంటే పప్పాయి దాంట్లో అనుభవం ఉంది కాబట్టి మనం తీసుకోవచ్చు బ్రదర్ సలహాలు మనకి. అది
మీరు వాడాగా సెట్ అయిందన్న, లేకుంటే మీకు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
చాలా ఇప్పుడు ఫోర్ ల్యాక్స్ పెట్టాను.
మీ మార్కెటింగ్కి వేదాంశి నెంబర్ వన్. మీ మార్కెటింగ్ పర్పస్గా పట్టి రావాలి కదా, మెయిన్ అందరు పట్టికి వస్తారు.
ఓకే అండి ఓకే అండి అవును మెయిన్ ఏంటంటే పట్టీలు రావాలి మనకి.
చాలామంది కాయలు ఎక్కువ ఉన్నాయి. నేను నిన్న పోయిన తోటలో కూడా ట్వంటీ ఫైవ్ ఎకర్స్ తోటలో ఉన్న పామాయిల్ తోటలో కాలం గడిచిపోతుంది, రోజు గడి వెళ్ళిపోతూనే ఉంది కానీ పట్టీలు రావట్లేదు.
అవును అవునండి పట్టీలు రావాలి.
కారణం ఏంటంటే అక్కడ వెదర్ అలాంటిది, సాయిల్ అలాంటిది, కొన్ని సాయిల్ బట్టి కూడా పట్టి రావు, పట్టి రావు.
ఓకే
కొన్ని మందులు ఏం వేయాలో తెలియదు పాపం వాళ్ళకి, తెలియకపోవడం వల్ల పంట వేసేస్తారు. ఈ ఇప్పుడు నువ్వు నువ్వు ఒక రైతు, నువ్వు ఒక షాపు, ఆయన ఒక షాపు, ఆయన ఒక షాపు, నువ్వు వచ్చేదో చెప్తావు, ఆయన వచ్చేదో చెప్తారు, అందరు చెప్తుంటారు, కానీ అక్కడ పట్టి రావు కాయలు.
మనం ఇప్పుడు షాప్కి వెళ్తే వాళ్ళు మనం ఒక రీజన్ చెప్తే వాళ్ళు ఇంకొకటి ఇస్తున్నారు బాగా మనకి.
అంతే కదా.
ఇప్పుడు మనం పట్టీలు రావాలంటే జీరో జీరో ఫిఫ్టీ వాడమంటారు. ఇంకేంటంటే మిర్చి తోటకు వాడే కూడా మనకి పప్పాయికి కొంచెం మంది ఇస్తున్నారు అట్లా.
అట్లా ఇవ్వడం వల్ల మంచిదా చెడ్డదా?
మంచిదంటే చెడ్డదా మంచిదా అంటే మనం రైతు నష్టపోకుండా మనకి తెలిసిన వాళ్ళ దగ్గర అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర మనం తీసుకోవాలి. ఇది
సపోజ్ అదే ల్యాన్సర్ కూడా మీరు వాడారు, మీకు ఎవరు చెప్పారు ల్యాన్సర్ కూడా వాడారు?
ఆన్సర్ కూడా మనం ఇలా వెళ్ళామండి షాప్స్కి వెళ్ళాం, ఇట్లా పప్పాయి తోట అంటే మనం వాడికి తెలుసో తెలియదు మనకు చెప్పారు, చెప్తే మనం అది కూడా వాడాం.
ఇట్లా బాబాయ్
ఇంకొకటి వేరే చెప్పారు.
అది ఈ మందు ఎట్లా పనిచేస్తుంది అంతే చెప్పు అంతే. అయితే కెమికల్ హార్డ్ కెమికల్ తెలుసు అది కెమికల్ హార్డ్. సపోజ్ ఏదైనా జరగడానికి జరిగితే మీకు ఆ పూత రాలిపోవడం కారణం కూడా ఏమి ఉండదు తెలుసా. ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, కనిపిస్తుంది మంచిగా గుర్తుపెట్టుకోండి.
అదే
పప్పాయ ఎంత సున్నితమైన అంటే అంత సున్నితమైన చెట్టు, సెన్సిటివ్, చాలా సెన్సిటివ్. ఏదైనా హార్ట్ మెటల్ లాంటిది అంటే మెటల్ అంటే మెటల్ పనిముడు కాదు, హార్ట్ అంటే స్ట్రాంగ్ మందులు ఏదైనా సరే పిచికారి అయినా సరే కింద ఏదైనా సరే ఇస్తే కింద అడుగు మందు అయినా సరే ఎక్కువ డోసు ఇచ్చినా కూడా రాలిపోయింది.
రాలిపోతుంది
పైన స్ప్రేయింగ్ వచ్చేసి ఏదైనా పొరపాటున జరగడానికి జరిగితే డోసు ఎక్కువైతే రాలిపోయింది.
రాలిపోతుంది.
తోటకి, పత్తికి, వరికి, మొక్కజొన్నకి, పప్పాయికి వేరు.
ఇంకా మాకు ఇట్లా మనం ఇలా మందు షాప్ వెళ్ళినప్పుడు కొంతమంది అమోనియా వేయండి, యూరియా వేయండి తొందరగా పట్టేస్తా అట్లా కూడా చెప్పారు. అమోనియా యూరియా వేయడం వల్ల కాయకు మచ్చ వస్తుంది, బాగా రోగం కూడా తొందరగా వస్తుంది. అలా వేయకండి. అది అది
మంచిగా చెప్పావు, ఎందుకంటే నేను అడగకపోయి నువ్వు చెప్పావు, అది మంచిది.
ఓకే.
ఒక రైతు వినేవాళ్ళకి మంచిది అది.
కొంతమంది చెప్తారు వేరే వాళ్ళ ఈ వరి పొలం వాళ్ళు వాళ్ళు ఏం చెప్తారంటే అమోనియా వేయండి, యూరియా వేయండి, మీకు తొందరగా పట్టీలు వస్తాయి అవి చెప్తారు.
పక్కపడి
మీరు అలా నమ్మి యూరియా కానీ వరి మన అమోనియా కానీ వేయకండి. కాల్షియం, మెగ్నీషియం ఇలాంటివి వాడుకోండి. ఈ తోట కొంచెం పర్ఫెక్ట్గా ఉంటుంది మనకి.
నేను ఇప్పుడు దాకా ఒక అమోనియా కానీ ఇది కానీ ఎప్పుడు టచ్ కూడా చేయలేదు అసలు, తెలుసు మనకి అది.
కొంతమంది మనం షాప్కి వెళ్ళినప్పుడు పట్టీలు రావట్లేండి, ఇట్లా మంది ఏంటంటే యూరియా ఒక యూరియా మీకు త్రీ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఏదో ఉంటుందండి, మీరు యూరియా ఎకరానికి ఒక యూరియా బస్సు ఎక్కండి మీకు తొందరగా పట్టీలు వస్తాయి, లేదా అమోనియా వేయండి సాలలో అని చెప్పారు మనకి.
వాడు తెలియదన్నయ్య. ఆ ప్రాబ్లం ఏంటంటే అక్కడ తెలియక ఏదో నీకు చెప్పి పంపించాలి, ఫస్ట్
అదే వరి పంటలకి మనకి మిర్చి పంటలకి చెప్పి అంటే చెప్తారు మనకి.
చెప్పి పంపించాలి, లేకుంటే నువ్వు వదలవు.
అదే
నిజం కదా, నువ్వు అడుగుతావు, నువ్వు నాకంటే ముందు లోకల్లో చాలా సర్కిల్ నీకు ఉంది, సో ఖమ్మంలో చాలా సర్కిల్ నీకు ఉంది, అడుగుతారు ఎవరైనా సరే సహజం అది.
అదే అవునండి
నువ్వు నా యూట్యూబ్ కూడా నాదే రాదుగా, అది కూడా చెప్పు, యూట్యూబ్ కూడా నాదే వస్తుందా?
అవునండి. ఇప్పుడు యూట్యూబ్ కూడా నా దగ్గర చాలా మంది వస్తాయి, మనం దాంట్లో ఫాలో అయితే మన బ్రదర్ ఏంటంటే కొంచెం పరిచయం, ఎందుకంటే వాళ్ళ తోటలో మనం కటింగ్ చేసాం, కొంచెం అన్న కొంచెం పరిచయం, దానివల్ల కొంచెం బ్రదర్స్ అలా తీసుకున్నాం, కొంచెం పర్ఫెక్ట్. ఇప్పుడు అయితే మనకి కాయ అయితే మనకి చాలా ఉంది, కటింగ్ కూడా చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు దాకా ఒక సెవెన్ ఎయిట్ టన్స్ దాకా కటింగ్ చేసినాం మనం.
యూట్యూబ్లో చేయం కానీ ఛానల్ ప్రతి ఛానల్ నేను కానీ నువ్వు కానీ అందరు చెప్తూనే ఉంటారు ఛానళ్ళు. సో అవన్నీ పని చేయాలని రూల్ ఏం లేదు కదా, అందరిది పని చేయాలి.
అవునండి, అవును, రూల్ లేదు.
అట్లా చేస్తే అన్నీ మన తోటే పోయింది ఫస్ట్, అన్నీ చేస్తూ ఉంటుంది.
అదే ఏదైనా కొంచెం ఎక్స్పీరియన్స్తో ఎక్స్పీరియన్స్ ఉన్న దగ్గర కొంచెం మనం తీసుకొని ఒకసారి చూపించి మనం కొట్టుకోవాలనేది నాది
మరి నా అనుభవం చిన్నదేగా మరి.
అనుభవం. అంటే మీరు చెప్పిన దాంట్లో కొంచెం మేము వాడాం సరే, ఇప్పుడు అందరిని నమ్మాం బ్రదర్, ఒకళ్ళు మాకు చెప్పారు ఇట్లా అది కొట్టండి, ల్యాన్సర్ కూడా కొట్టండి అన్న, వాళ్ళు నమ్ముకుంటూ కొట్టినాం, సరే పని చేయలే. నెక్స్ట్ మిమ్మల్ని అడిగాం, మిమ్మల్ని అడిగితే మీరు చెప్పారు, కొట్టినాం, పర్ఫెక్ట్ అయింది బ్రదర్. ఓకే బ్రదర్ ఇట్లా కొట్టారు మీరు చెప్పారు, ఓకే అయింది నాకు, హ్యాపీ అండి, Full happy.
మొత్తానికి సంతోషమేనా? Full happy. Amount కూడా పెద్దగా ఉండదండి, ఏదైనా తక్కువే ఉంటుంది. వేదాంశం దాని త్రీ ఫార్టీ అంటే కేజీ వచ్చేసి త్రీ ఫార్టీ త్రీ ఫిఫ్టీ ఉంటుంది. సో ఎకరానికి మూడు నుంచి నాలుగు కేజీలు వేసుకోవాలి. ఎవరైనా సరే సైజ్ రావాలంటే ఆద్య వేసుకోవాలి. ఇంకా మీకు వాళ్ళకి సైజ్ వద్దని చెప్పారు, అది కూడా అడిగా.
సార్కి అడిగాను, సైజు కావాలా పట్టి కావాలంటే పట్టే చాలు మాకు సైజు, ఎందుకంటే వాళ్ళు లోకల్ అమ్ముకుంటారు. లోకల్ వీళ్ళు ఇక్కడ నుంచి కటింగ్ చేసుకొని వాళ్ళు ఓన్గా అమ్ముకుంటారు బిజినెస్. అట్లా బయట షాప్ మీద పెట్టేసి వాళ్ళ వాళ్ళు ఓన్గా వాళ్ళ మమ్మీ కానీ అట్లా వాళ్ళ రిలేషన్ అమ్ముకుంటారు. సో అన్నీ వచ్చేసి కటింగ్ చేస్తారు వీళ్ళు, వీళ్ళ డాడీ కటింగ్ చేసి తీసుకెళ్తే వాళ్ళు అమ్ముకుంటారు. సో అలాగని చెప్పేసి వాళ్ళకి సైజు వద్దంట. సైజు మార్కెట్లో ఢిల్లీ కంటే అట్లా అట్లా పోతూ ఉంటారు కాబట్టి లోకల్ ఏదంటే ఒక సన్నకారు రైతు అంటే ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఒక కేజీ రెండు కేజీలు తినాలనుకుంటారు, మూడు నాలుగు కేజీలు తినాలని చెప్పి ఎవరు అనుకోరు. కాబట్టి అమ్మడం కోసం రైతుకి ఏంటంటే అమ్మడం కోసం సైజు కావాలి, లోకల్కి అయితే అవసరం లేదు. ఎందుకంటే చిన్న చిన్న ఉంటారు, వంద రూపాయలకే రావాలనుకుంటారు, యాభై రూపాయలకే రావాలనుకుంటారు, ఫ్యామిలీ చాలనుకుంటారు వాళ్ళు
ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఫ్యామిలీకి ఒక కేజీ కాయ అర కేజీ కాయ చాలు వాళ్ళకి. ఒక మ్యాక్సిమం ఒక నలుగురు ఉంటే ఒక రెండు కేజీలు తీసుకుంటారు, అంతకు మించి అయితే త్రీ కేజీ ఫోర్ కేజీ తీసుకొని తీసుకోరు.
తీసుకోరు కదా.
అది ఓన్లీ మనకి ఢిల్లీ కటింగ్కి వెళ్తుంది, ఇయ్యలేము మనం.
ముక్క చేసి ఇస్తావా ఇయ్యలేవు, అది అది బాగా మార్కెట్ అది కుదరదు.
అవును
సో దానివల్ల సైజు కోసం ఇవ్వలేదు. ఆద్య వాడుకొని చెప్పా వద్దు అని చెప్పేసి అన్నాడు అన్నయ్య.
అవునండి.
వద్దని చెప్పేసి అన్నాడు ఓపెన్గా, అన్నవా లేదా వద్దన్నాడు,
అన్నా అండి లావు వద్దండి, ఆల్రెడీ లావే చచ్చిపోయినాయి మాకు, కేజీ కాయ ఉంటే చాలు మాకని చెప్పాము.
లా వద్దు అని చెప్పేసాడు. సో ఎప్పటికైనా సరే మంచి మందులు వాడుకోండి. రైతు అనేది రైతనే కాదు, బొప్పాయి ఎవరైనా బొప్పాయి మీద నమ్మిన వాళ్ళకి నేను ఎప్పుడు ఏనాడు మోసం చేయను. ప్రతి మందు అని చెప్పేసి మీరు ధైర్యం ఉన్న వాళ్ళు వాడుకుంటారు, ధైర్యం వాడుకోరు.
వారుకోండి,
ఇదేం సార్ ప్రమోషన్స్ అని కాదు, నీకు నేను ఇంటికి వచ్చి బతిమాలన కానీ నేను ఉందా అట్లా మందు.
ఏం లేదు, నేనే కాంటాక్ట్ అయ్యాను, ఎందుకంటే అన్న ఇట్లా అవుతుంది ఇది కొంచెం చెప్పండి మాకు అని.
ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు కూడా ఏదైనా సరే ఒక చిన్న మిస్టేక్ మాట్లాడామనుకో దాన్ని కూడా పట్టుకొని దాన్ని సాగదీస్తూ ఉంటారు.
ఉంటారు కదా, ఇక్కడే సహజమే ఇది.
ఇప్పుడు నిన్న నేను ఫ్లోలో సడన్గా ఏం జరిగిందంటే, నిన్న మార్కెట్ విషయం ఢిల్లీ పక్కన స్టేట్ ఉంటే ఫ్లోలో ఒక టన్ను పదిహేను నిమిషం వచ్చింది అట్లా. ఇప్పుడు వస్తే నేను మర్చిపోయి, ఇప్పుడు మాట్లాడుతూ ఉంటాం కాబట్టి మనకి ఇంటికాడ నుంచి ఒక న్యూస్ పేపర్ రాసుకొని రాము కదా, ఈ నీ ముందు ఒక కాదు జనరల్గా నువ్వు వాడావు, సక్సెస్ అయింది, పిలిచావు, సార్ రండి ఉపేంద్ర సార్ రండి చూడండి ఒకసారి చాలా బాగుంది రిజల్ట్.
అవును మరి అంతేగాని బట్టి బట్టి చెప్పడం కూడా కాదు ఇది, ఏదైతే అది చెప్పడం ఫ్యాక్ట్ ఫ్యాక్ట్. అవును
నేను అడిగాను మీకు వాడితే అడిగా, అడిగితే మీరు చాలా బాగా వచ్చిందంటే నేను ఒకసారి నీ ద్వారా రైతుకు తెలుస్తుంది.
అవునండి
అక్కడ ఈ మధ్యకాలంలో ప్రతి రైతుకు వచ్చే సమస్య తెలుసా, పూత రాలిపోవడం, గోధుమ కూర వచ్చి రాలిపోవడము, కాయ వంకర రావడము, ఫంగిసేపు రావడం, అంటే కాయ లబ్బర్ లెక్క వచ్చి రాలిపోవడం. మీ మీరు అబ్జర్వ్ చేయండి మీ పంటలో మీరు ప్రతి చెట్టు అక్కడ చూడండి కాయలు రాలిపోయి కింద పడి ఉంటుంది, కింద పడిపోయింది.
అవునండి
కాయ పైన చూడండి మనకి బబుల్స్ బబుల్స్ లాగా వాటర్ పాలు వస్తూ ఉంటుంది. కాయ పైన కాయ మొత్తం లబ్బర్ లెక్క కొడితే సౌండ్ రాదు, పచ్చి కాయ మనకి సౌండ్ వస్తుంది, ఈ కాయ లబ్బర్ లెక్క ఉంటుంది. ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. సో అలా రైతు అబ్జర్వ్ చేసుకుంటూ, రైతు కూడా కాదు ఈయన, రైతు కూడా కాదు బిజినెస్ మార్కెటింగ్ ఈయన, రైతు కూడా కాదు. సో మార్కెటింగ్ చేసుకొని తోట చూపించండి, నేను కొనిపించాను, చెట్టు అయింది సూపర్. మూడు పేరితే పది వస్తుందండి బ్రహ్మాండంగా. ఏది రాళ్ళ వర్షం పడకపోతే అది కూడా వాతావరణం మన చేతుల్లో ఎవడేమో అనుకోలేదు, అది వాతావరణం మంచిది కాదు.
అంతే అండి.
సో నేను కూడా మళ్ళీ ఏమన్నా అంటే మళ్ళీ ఇంకోసారి గట్టిగా మందు వేసుకోండి, వీలుంటే ఢిల్లీ కటింగ్ పెట్టుకోండి, లేదంటే అమ్ముకునే ఓపిక ఉంటే అమ్ముకోండి. నిన్న ఈ రోజే వర్షం పడ్డది తెలుసా నీకు ఖమ్మంలో?
పడ్డదండి మార్నింగ్ ఖమ్మంలో పడ్డది, ఐడియా ఉంది.
నేను చెప్తే మరి వాళ్ళ నెంబరు నువ్వు చెప్పు ఒకసారి.
ఖమ్మంలో మార్నింగ్, ఎందుకంటే ఖమ్మంలో ఉంటాం మనం, ఈ తోట మనకు ఒక ఖమ్మంకి ఒక టెన్ కిలోమీటర్స్ దూరం. అది మనం పొద్దున మా ఖమ్మంలో ఉంటాం కాబట్టి చూస్తున్నా వర్షం పడుతున్నది, మనకు కూడా చాలా భయం వేసింది. ఢిల్లీ అదే ఢిల్లీ కటింగ్ పెట్టిద్దామా సర్లే మళ్ళీ వద్దులే మరి అంతా అను మన ఒక ఎక్స్పెక్టేషన్ అంటే మరి పడుతుందా పడదా కమ్- పడ్డది, కమ్మలు వర్షం పడ్డది, ఆ భయంతోనే ఉంది.
పిడుగులు పడ్డాయి, పడింది అనుకుంటా నాగలికి పడదు, అది ఉత్సాహం పడదు. ఎందుకంటే ఎనిమిది ఎకరాల తోట నాది, నీకు తెలుసుగా.
ఉహుం. అవును, ఐడియా ఉంది.
సపోజ్ రాళ్ళ వర్షం పడితే నాకు ఇంటికే అన్నయ్యా, ఇంటికే ఇక చేనికే మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, తెలుసు నీకు రాళ్ళ వర్షం పడితే.
ఈ ఇంటికి అవును, అవసరం లేదు ఇక. అది ఐడియా ఉందన్న నాకు, త్రీ ఇయర్స్ కింద చూసినాం కూడా మేము.
ఇప్పుడే మనకి పెట్టిన పెట్టుబడి కౌలు పోయి సేఫ్గా ఉన్నాం.
అవును, సేఫ్గా ఉండు.
ఇప్పుడే లాభం రావంటే ఇప్పుడే లాభం, తర్వాత లాభం రాదు.
అవునండి, రాదు.
ఈ రాళ్ళ వర్షం పడితే ఇక ఇదే లాభం, ఇదే నష్టం, ఇక అంతే.
ఇదే ఇంటికి వెళ్ళిపోవడం అంటారు.
దాంతో చదువుకోవడం ఇక అది. పొద్దున నేను లేవంగానే నీకాడ వచ్చే ముందు ఉరుములు పడుతున్నాయి, మెరుపులు ఉరుములు వస్తున్నాయి.
ఉహుం.
ఏంది స్వామి అని చెప్తే క్లైమేట్ మొత్తం మారిపోయింది, క్లైమేట్ మొత్తం మారిపోయింది, చల్లగా అయిపోయింది.
చేంజ్ బాగా చల్ల వాతావరణం వచ్చింది.
రోజు చల్లగా ఉంది, ఈ రోజు వేరేగా అయిపోయింది. చినుకులు నేను స్నానం చేస్తున్న చినుకులు వస్తున్నాయి బయట.
అవునండి,
అబ్బా ఏందని చెప్పి మా బావకు ఫోన్ చేస్తే ఖమ్మం డెలివరీ మా బావకు ఫోన్ చేస్తే వర్షం పడినా వీడియో పంపిండు. అబ్బో ఏదో ఈ రెండు మూడు రోజులు ఏదో ఐట్ ఉంది బొప్పాయి తోట అనుకునే కాదు. సో చాలా డేంజర్ ఈ టైం, చాలా డేంజర్.
అంతే అండి.
ఈ డేంజర్ టైంలో మనం ఎంత వీలుంటే అంత టైంగా ఇలాంటి వేదాంశి ఇలాంటివి వేసుకొని
ఎర్లీ కటింగ్ చేసుకుంటారు.
ఎర్లీ కటింగ్ చేసుకుంటే రైతు సేఫ్లో ఉంటారు.
అంతే అండి,
నేను ఏదో రైతుకు మోసం చెప్పేసి అనలేదు, రైతు సేఫ్ జోన్ ఉంటారు. సో ఎంతో లక్షలు కాకపోయినా కూడా మనకి పెట్టిన పెట్టుబడికి ఒక రూపాయి లక్ష ఆదాయం ఉంటేనే మనకి సేఫ్ జోన్లో ఉంటాం.
అంతే. అంతే మనం ఇప్పుడు ఒక నాలుగు లక్షలు పెట్టిన ఒక లక్ష రెండు లక్షలు ఆదాయాన్ని మనం చేయలేము. అది పూర్తి ఒక లక్ష వచ్చినా మనకు లాభం లాభం అన్నట్టు.
పూర్తిగా లాభమే కాకుండా మినిమం అంతే కదా.
అది
దానికోసం మనం పోరాడి లాస్ట్కి రాళ్ల వానకి నువ్వు కూడా నేను కూడా ఎవరు కొండది ఎవరు కొండగా.
ఎవరు చేయలేము మనం దాన్ని.
సో ఇవన్నీ మనకి ఎందుకు కానీ ఇక ఫ్యూచర్ దేవుడు ఎలా రాసి ఉంటే అలా ఉంటుంది.
ఓకే అండి,
సో వీడియో అన్నప్పుడు కొన్ని మనం బట్టి బట్టి రాలేము, అది జనరల్గా వచ్చేది. అంతేగాని ఏదో చిన్న చిన్న మిస్టేక్ వచ్చింది దాన్ని పట్టుకొని సాగదీయడము అట్లా అది కూడా బాగోదు, అర్థమైందా?
ఓకే అండి. ఓకే,
సో అది కామన్ అవన్నీ మనం మనం కూడా ఒక మనుషులేం కాబట్టి అర్థం చేసుకోవాలి. అక్కడ నుంచి ఇక్కడ ఎండలో వచ్చి తీయడం కారణం ఏంటంటే రైతుకు తెలియాలి ఫస్ట్, మన బాధ తెలియాలి, రైతుల బాధ కూడా తెలియాలి. సార్కి ఫంగిసేపు వచ్చి చాలా వరకు బాధపడి లోకల్ మందులు వాడుకొని సెట్ అవ్వకపోతే మనకి సంప్రదించిండు. ముందు లోకల్ మందు వాడిన తర్వాతే అని అనలేదు, ఫస్ట్ ఇది వాడుకొని చెప్పలేదు, నీకు తెలుసు కదా లోకల్ వాడుకో అన్న. లోకల్ వాడుకున్న తర్వాత లోకల్ చాలా మంది వాడిరంట, వాడిన తర్వాత రిజల్ట్ లేకపోవడం నాకు చెప్పి నేను అప్పుడు ఇది చేయన్న కానీ గ్యారంటీ బల్లా గుత్తా ఎన్ని మనకి సొల్లు మాటలు మనకి పనికిరాదు ఇవన్నీ చెప్పాను. వాడిన నమ్మకం వాడిండు, సెట్ అయింది. సబ్ అది మీకు కూడా సరే ఇలాంటి వాడుకోండి మంచిదండి. మన వాళ్ళైతే నష్టం అయితే మీకు రాలేక
నష్టం ఇదే లేదండి, ఇంకా ప్లస్ ఏ ఉంది మనకి.
ప్లస్ ఏ ఉందిగా.
ఓకే అండి, ఓకే అండి,
సో మరి ఉంటా మరిగా, చాలా వరకు అయితే ఉంటాను.
ఓకే అండి.
మీరు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, రైతులు కూడా చెప్పగలుగుతారు ఏమైనా లాస్ట్ చివరిగా.
చివరి ఒక మాట చెప్పండి, మీకు తొందరగా పట్టారంటే బ్రదర్ కొంచెం కానండి, వేదాంశాల ఇస్తాడు. ఫంగిసైడ్కి అయితే మీకు ఇందాక చూపించాను, ఫంగిసైడ్కి వాడుకోండి. ఎందుకంటే ఫంగిసైడ్ అనేది మనకి చలికాలం వస్తుంది, కొంచెం ఎండాకాలం కూడా ఎక్కడెక్కడ ఉన్నా కూడా వస్తుంది. మనకి చెట్టు చెట్టు పాకింది మనకి. మనకి ఒక రెండు చెట్లు చూసాను ఫస్ట్, చూసినప్పుడు ఈ ల్యాన్సర్ కూడా అయ్యి కొట్టింది, ఆ చెట్టు నుంచి ఇంకొక పది చెట్లు అయినాయి. తర్వాత ఇంకా వేరే వాళ్ళు చెప్తే వేరే మంది కొట్టినాయి. సరే లాస్ట్ బ్రదర్ని ఒకసారి కాంటాక్ట్ కాంటాక్ట్ అయినా ఇప్పుడైతే కంట్రోల్లో ఉంది మనకి. దాదాపు ఇరవై చెట్లు పోయినాయి మనం బయట వాళ్ళు చెప్పడం వల్ల, ఈ వాళ్ళు వీళ్ళు చెప్పడం వల్ల, బ్రదర్ కాంటాక్ట్ చెప్పడం వల్ల చాలా వరకు కంట్రోల్ అయింది. ఇంకా కంట్రోల్ అయితేనే ఉంది. పట్టీలు మాత్రం ఎల్లిగా తొందరగా వస్తున్నాయి మనకి. ఓకే అండి, thanks.
So రైతు.
రైతులకైతే వాడుకోవచ్చు పట్టిదారు.
వేదాంశ అయితే వాడుకోండి, పర్లేదు. దాని నుంచి పట్టీల గురించి అయితే ఇంకేమైనా కాంటాక్ట్స్ కావాలంటే మనకి ఇంకా తెలియదు అంతగా ఎక్స్పీరియన్స్, బ్రదర్ తెలుసు.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి ప్లీజ్. ఏం కాదు, ఏం కాదు, చెప్పండి, ఎందుకంటే రైతు కోసం చెప్పండి చెప్పండి చెప్పండి.
Nine three four six three two nine eight nine two. Thanks.
ఎందుకంటే ఉంటారు రైతులు ఉంటారు, వాళ్ళు నాకు ఫోన్ చెప్పినా ఒకసారి రైతులు కూడా తెలుసుకొని అడుగుదామని చెప్పి అంటారు.
Okay okay
తప్పు లేదు, వాడిన రైతు కాబట్టి తప్పేముంది చెప్పుకోనికి, బరువేముంది?
okay అంతేలే.
సో నీకు బరువే లేదు, రైతు రైతే సాయం చేసుకోవాలి, నేనుగా సాయం చేసుకునేది.
ఓకే అండి,
రైతు రైతే మంచి ఉంటే పంచుకోవాలి, చెడు ఉంటే పంచుకోవద్దు.
పంచుకోవసరం లేదండి, అదే మంచి పంచుకోండి.
మంచి పంచుకోండి, చెడు వద్దు. చెడు పా అది మనకి డేంజర్, అది చెడు సాహసాలు అది దేనికి పనికిరాదు.
ఓకే అండి, అంతే అండి,
మంచి సాహసం మంచిది.
అంతే అండి.
ఎవరైనా ఒక రైతు ఉంటారు, గరీబోళ్ళు ఉండి ఉంటారు, ఉన్నోడికి మనం ఏం చేయలేము. గరీబులు.